హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైనా సరే ఇప్పటి నుంచి ఒకవేళ కువైట్ నుంచి ఇండియాకి గన వెళ్తూ ఉంటే కనుక ఒక రూల్ని అయితే కంపల్సరీగా మీరైతే పాటించవలసి అయితే ఉంటుంది బ్రో. కువైట్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం మీలో ఎవరైనా సరే కువైట్కి సంబంధించినటువంటి దినార్లు ఏవైతే ఉంటాయో మన ఇండియన్ కరెన్సీలో గన మార్చుకుని ఇండియాకి వెళ్తూ ఉన్నా, బంగారు తీసుకుని వెళ్తూ ఉన్నా, ఐఫోన్లు తీసుకుని వెళ్తూ ఉన్నా, అట్ the same time వెండికి సంబంధించినటువంటి సామాన్లు తీసుకుని వెళ్తూ ఉన్నా కూడా కంపల్సరిగా ఎప్పుడైతే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్తారో ఆ సమయంలో కస్టమ్స్ ఆఫీసర్స్కి కంపల్సరిగా ఒక డిక్లరేషన్ ఫామ్ అన్నది ఫిలప్ చేసి ఇవ్వాలంట బ్రో. అయితే మరి ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కువైట్కి సంబంధించినటువంటి దినార్లు ఏవైతే ఉన్నాయో 3000 దినార్లు డబ్బుగాన మీరు ఇండియాకి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తే గన కంపల్సరిగా డిక్లరేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. లేదు 3000 రియాలు విలువైనటువంటి బంగారు తీసుకుని వెళ్తూ ఉన్నా, వెండి సామాన్లు తీసుకుని వెళ్తున్నా, లేదంటే కన్నా ఐఫోన్లు ఇలా ఏవైనా కానీ 3000 దినార్లు విలువైనటువంటి ఏమైనా కానీ తీసుకుని వెళ్ళినప్పుడు మాత్రమే కువైట్ ఎయిర్పోర్ట్లో మీరు ఎప్పుడైతే వెళ్తారో ఆ సమయంలో కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఇండియాకు వెళ్ళాలని అయితే చెబుతూ ఉన్నారు వీళ్ళు. మరి మేము 2000 దినార్లు మేము మాతో పాటు తీసుకుని వెళ్తాం, లేదంటే కనుక 2000 దినార్లు విలువైనటువంటి బంగారు తీసుకుని వెళ్తూ ఉంటాం. అటువంటి సమయంలో మేము డిక్లరేషన్ ఫామ్ అన్నది ఫిలప్ చేసి ఇవ్వాలా లేదా అంటే కనుక ఇక్కడ ఒకసారి ఇది చదువుకోండి. ఇక్కడ వీళ్ళు చాలా క్లియర్గా అయితే చెప్పారు 3000 దినార్లు అని చెప్పేసి. అంటే ఇక్కడ వీళ్ళు కేవలం 3000 దినార్లని మాత్రం ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ 3000 దినార్లు డబ్బు కానీ, లేదంటే కన్నా మన ఇండియన్ కరెన్సీలో మార్చుకున్నా, లేదంటే కన్నా బంగారు వంటివి విలువైనటువంటివి ఏవైనా సరే తీసుకుని వెళ్ళినప్పుడు మాత్రమే ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుందే తప్ప 2000 దినార్లు, 1500 దినార్లు, 1000 దినార్లు అయితే అవసరమైతే ఉండదు. ఇక ఈ రూల్ అన్నది కూడా కంపల్సరీగా నేనైతే చాలా క్లియర్గా చెప్పగలను. ఇళ్లలో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్స్కి, అదేవిధంగా పని మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పెద్దగా ఎఫెక్ట్ అయితే చేయదు. కారణం, మనం జస్ట్ 100 దినార్లు, 150 దినాలు సంపాదించేటటువంటి వాళ్ళకి 3000 దినార్లు ఒకేసారి తీసుకొని వెళ్ళడం, 3000 దినార్లు విలువైనటువంటి బంగారు, వెండి, ఐఫోన్లు వంటివి తీసుకుని వెళ్ళడం అయితే చాలా కష్టం. కాబట్టి మీరైతే ఎటువంటి టెన్షన్ పడద్దు. ఎవరైతే అక్రమైనటువంటి మార్గాల్లో డబ్బులు సంపాదించి ఉంటారో, అదేవిధంగా కోట్ల రూపాయలు స్కామ్స్ చేసి ఉంటారో అటువంటి వాళ్ళకి ఎఫెక్టే తప్ప మీకు ఎటువంటి ఎఫెక్ట్ కాదు. కాబట్టి మీరేం భయపడవలసినటువంటి అవసరం లేదు. Have a nice day and bye bye.